హాయ్. దేశభక్తి గీత ఏమైనా పాడాలా స్టార్ట్ చేసేటప్పుడు? అలాంటివి ఏం లేవుగా, మంచిది. సైన్స్ ప్రకారంగా మనము దేవుడుగా మారిపోవచ్చు. బట్ ఎలా, ఏమేం కండిషన్స్ ఉన్నాయి, ఏ ఏ క్రైటీరియాస్ మనం దాటాలి? ఎనఫ్, చాలు, మనం దేవుడైపోతాం. నెక్స్ట్ క్లాస్ టాపిక్ అది, ఓకేనా? అంటే మామూలుగా పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా ఏం చెప్తారు, ముందు మీరు ఇప్పుడు చదువుకోవాలి, పెద్ద అయిన తర్వాత సమాజానికి ఏదైనా సేవ చేయాలి లేదా మంచి పనులు చేయాలి, ఇదేనా చెప్పేది? కానీ అలా చేస్తే రాంగ్. సమాజం గురించి ఇప్పుడే తెలుసుకోవాలి, ఇప్పుడే సమాజం గురించి ఏదో ఒకటి చేయాలి. అది చదువుతో పాటు మీ స్టడీస్ని, మీ నాలెడ్జ్ని ఇంకా పెంచుతుంది. అది ఎట్లా ఏంటది అనేది నెక్స్ట్ క్లాస్. మీరు సినిమాలు చూస్తుంటారు కదా, హీరోస్ హీరోయిన్ లవ్ చేసుకుంటూ ఉంటారు, రైట్? అంతేనా? అలా చేసుకోరా? 8th class కానీ 9th class వాళ్ళు కానీ అసలంటూ అమ్మాయి కానీ అబ్బాయి కానీ అసలు లవ్ చేయొచ్చా చేయకూడదా? అది హార్మ్ఫుల్లా మంచిదేనా? ఓకే, ఇలా కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి, రైట్? ఇది రైటా, ఇది రాంగా? రాంగ్ అయితే ఎందుకని, ఇది రైట్ అయితే ఎందుకని? మేబీ రైట్ కరెక్టే, కానీ దానిలో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్, కొన్ని లిమిట్స్ ఇవన్నీ ఉన్నాయి. సరే, అదేంటి ఏంటి అనేది ఇప్పుడు కాదు, ఎప్పుడు? So let's start. Parents కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు చేసే మిస్టేక్స్ మీరు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోకూడనివి ఏమైనా ఉన్నాయా? సరే, క్వశ్చన్ ఏం చెప్తున్నాను, పేరెంట్స్ దగ్గర నుంచి మనం నేర్చుకోకూడని విషయాలు ఏంటవి? నేను అడిగేదా లేకపోతే చెప్తారా? అడిగేదా?
నేను చెప్తాను సార్. సార్ నేను చెప్తాను సార్, పేరు వచ్చింది సార్.
అయ్యో సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, రారండి.
వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి మనం చిన్న,
అలాగే ఇప్పుడు చెప్పు ఏంటి?
వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మనం చిన్న చిన్న మిస్టేక్స్ చేసినప్పుడు ఒక్కొక్కసారి బూతులు తిడతారు. అవి వాళ్ళ నుంచి మనం నేర్చుకోకూడదు.
ఓకే, that is wrong. అది రాంగ్, అది మనం నేర్చుకోకూడదు, అంతేనా చెప్పేది? పర్ఫెక్ట్, కరెక్ట్. సరే, క్యాన్సిల్, కట్ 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 కట్, మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి చేద్దాం, మళ్ళీ ఫస్ట్ నుంచి. భువన్.
వాళ్ళకన్నా పెద్దవాళ్ళని వాళ్ళు తిట్టకూడదు. అది మనం నేర్చుకోకూడదు.
ఓకే, అంటే మీరు అనేది ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్ ఉన్నారు, ఆ పేరెంట్ వాళ్ళ పేరెంట్స్ని తిట్టకూడదు.
అది మనం నేర్చుకోకూడదు.
ఓకే, అది మనం నేర్చుకోకూడదు. ఓకే రైట్, అది మంచి పాయింటే కదా. ఇప్పుడు ఎవరు చెప్తారో ఒకసారి చెప్పండి.
నేను
ఎంతమంది రెడీ? మీరు చెప్పేశారు కదా. ఓకే, ఒక నిమిషం చూద్దాం, మళ్ళీ వద్దాం, మళ్ళీ వద్దాం.
నేను చెప్తా, నేను చెప్తా.
ఓకే స్టార్ట్, నువ్వు చెప్పు.
వాళ్ళ గురించి, వాళ్ళ దగ్గర ఉన్న చెడ్డ పనులు నేర్చుకోరు. అంటే డాడీ ఏం చేస్తారంటే సిగరెట్ తాగుతారు. అలా ఆ అలవాటు మనకు కూడా వస్తుంది ఒక్కొక్కసారి.
ఆల్ రైట్, సో ఫాదర్స్ ఎవరైతే కనుక సిగరెట్స్ తాగుతూ ఉంటారో చిన్నపిల్లలు అలా తాగడం సంబంధించింది నేర్చుకోకూడదు. సో వాళ్ళు రాంగ్, ఆ రాంగ్ మీరు చేయకూడదు, అదేనా మీరు చెప్పేది?
వాళ్ళు మనల్ని స్కూల్కి తీసుకెళ్తే మనం వాళ్ళని అనాథాశ్రమం.
ఓకే ఓకే, పెద్ద అయిన తర్వాత అయితే ఒకటి, పేరెంట్స్ బిహేవియర్ కూడా మంచిదో కాదో మరి వాళ్ళని ఎందుకని అలా పెడుతున్నాము? వాళ్ళు మనం సరిగా పెంచలేదు కాబట్టి వాళ్ళలాగానే మనం చేస్తున్నాం. మేబీ అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
అంటే సార్, ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడే
అది అది అది
అంటే సార్, మనం ఏమైనా మాట్లాడినప్పుడు మీకేమి తెలీదు అని ఒక పాయింట్ మాట్లాడతారు.
కరెక్ట్. యా, నన్ను కూడా అలాగే అంటారు.
మీకేమి తెలీదు అంటారు.
మీరు చిన్నపిల్లలు, మీకేం తెలుసు, నోరు మూసుకోండి.
ఆ!
పెద్దవాళ్ళు మాకు సమాధానం చెప్తారు మీరు. ఆఫ్టర్ ఆల్ కరెక్టే చెప్పానా?
ఆ!
కరెక్టే చెప్పానా? సూపర్.
అంటే వాళ్ళకంటే ఎక్కువ మనకే తెలుసు. ఎందుకంటే మనం ఎడ్యుకేషన్ చదువుతున్నాం కాబట్టి.
ఓకే
ఏం మాట్లాడినా మీకు ఏం తెలీదు అన్నట్టు మాట్లాడతారు.
ఓకే,
మన ఫీలింగ్స్‌ని ఏం పట్టించుకోరు. అలాంటివి ఉంటాయి.
కరెక్ట్. ఫీలింగ్స్ పట్టించుకోరు. వాళ్ళ మటుకు చాలా మాకు అన్నీ తెలుసు, అంతా తెలుసు, అది ఇది అనుకుంటూ ఉంటారు, రైట్?
ఆ!
ఒక భ్రమలో ఉంటుంటారు. ఓకే, రైట్, ఆల్రైట్. ఇంకోళ్ళు ఎవరున్నారు?
అది పాస్ చేయాలి ఇప్పుడు నేను.
ఓకే,
ఇవ్వు.
అది అది చెప్పు.
అంటే మదర్స్ పేరెంట్స్ కొట్టుకునేటప్పుడు మనం కూడా అలాంటివి చేయకూడదు పెద్ద అయిన తర్వాత.
Super super. So parents కొట్టుకోవడం అనేది, ఎస్పెషల్లీ పిల్లల ముందు కొట్టుకోవడం, తిట్టుకోవడం అనేది అది రాంగ్, అది తప్పు.
అలా తప్పు.
అండ్ అది మీరు నేర్చుకోకూడదు, రైట్? అది చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది కదా వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటే.
ఎస్ ఎస్. అంటే ఏడుపు కూడా వస్తుంది కొన్ని కొన్నిసార్లు.
అది మళ్ళీ ఎవరితో చెప్పుకోలేవు కదా ఆ బాధని.
అవును సార్.
కరెక్ట్. ఇవి చాలా చాలా చోట్ల చూస్తున్నాం. ఎక్సలెంట్, సూపర్ పాయింట్ చెప్పావు, ఎక్సలెంట్. అది
మనం ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా పని చెప్పినప్పుడు చేయలేదంటే వాళ్ళు తిట్టే సీరియల్ సాయంత్రం దాకా రన్ అవుతూనే ఉంటుంది, అస్సలు ఆగదు.
ఇంతకీ ఆ సీరియల్ పేరేంటి?
తిట్లు.
సో ఒక పాయింట్ మీద వాళ్ళు తిట్టింది అదే ప్రెషర్తో అలా కంటిన్యూగా తిట్టి వదిలేయడం కూడా కాదు, ఈ తిడుతూనే ఉంటారు.
తిడతానే ఉంటారు.
ఇక వాళ్ళకి ఏంటంటే అది మొత్తం తగ్గేదాకా అప్పుడు వెయిట్ చేస్తారు. Super, excellent.
ఒక పేరెంట్కి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళు ఎక్కువగా చూడడం, పూజిత.
మీ పేరు మర్చిపోయాను. ఓకే,
ఒకళ్ళని ఎక్కువగా చూడడం, ఒకళ్ళని తక్కువగా చూడడం చూస్తారు.
పూజిత, రైట్? తను ఏం చెప్తున్నారంటే పేరెంట్ ఒకళ్ళని ఎక్కువగా చూడడం తక్కువగా చూడడం అనేది కరెక్ట్ కాదు అంటున్నారు. సమానంగా చూడడం అనేది ఎవరికైనా సరే impossible. First of all parents ఒకళ్ళని ఎక్కువగా ఒకళ్ళని తక్కువగా చూడడం అనేది it's a common thing. సమానంగా ఎవరు ఎవరిని చూడలేరు. ఒక ఇద్దరిని సమానంగా ఎప్పటికీ చూడలేం. ఇదంత తేలిగ్గా ఇది రైట్ ఇది రాంగ్ అని చెప్పడానికి లేదు ఇందులో. ఎందుకంటే నువ్వు చెప్పింది రైట్ ఉంది, అందులో రాంగ్ కూడా ఉంది ఎస్పెషల్లీ. బట్ నువ్వు పాయింట్ కరెక్టే. సో ఇద్దరిని కొంచెం సమానంగా చూస్తే, మరీ దారుణంగా వ్యత్యాసంగా చూస్తే కరెక్ట్ కాదనేది. నెక్స్ట్ ఇంకెవరు?
ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయి, ఒక అబ్బాయి మాట్లాడుకున్నారనుకో, మన పేరెంట్స్ వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అనుకుంటారు.
పర్ఫెక్ట్లీ రైట్, అందులో డౌటే లేదు. అయితే వాళ్ళ బాధ వాళ్ళది అంతే కదా, ఎక్కడ వాళ్ళు చెడిపోతారో ఏమన్నా ప్రాబ్లం అవుతుందో అనేది ఉంది. సో దీనికి ఒక బోర్డర్ లైన్ అనేది ఉంది. They are right, మీరు కూడా రైటే, కానీ ఏ టైంలో ఎక్కడ ఎలా బిహేవ్ చేస్తున్నాము అనేది కూడా పాయింట్. ఏ పరిస్థితుల్లో వాళ్ళు అలా అంటున్నారు, ఆ పరిస్థితి అక్కడ అసలు ఏం లేకపోయినా కానీ అంటున్నారు అనుకుందాం పేరెంట్స్, సంథింగ్ ఇది కరెక్ట్గా అసలు ఇన్ జనరల్గా అసలు అది కరెక్ట్ కాదన్నారనుకో, అది రాంగ్. యా, అది పేరెంట్స్దే రాంగ్, మీరు చెప్పింది కరెక్ట్. బట్ కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి, అలాంటి టైంలో వాళ్ళు చెప్పింది వినడం పర్వాలేదు. దాదాపుగా పేరెంట్సే ఈ విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. జస్ట్ ఒక అమ్మాయి ఒక అబ్బాయితో కాసేపు ఎక్కువగా మాట్లాడినా కానీ ఎక్కడ ఏమైపోతుందో అని భయపడి చచ్చిపోతూ ఉంటారు. కానీ అసలు అలా ఏం జరగదు. ఫస్ట్ అలా జరగకుండా ఉండాలంటే ఫస్ట్ మిమ్మల్ని ఎలా బాగా పెంచాలి అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఎలా పెంచాలో తెలియదు కాబట్టే వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఎందుకనంటే కరెక్ట్గా పెంచితే ఒక నమ్మకం అనేది వచ్చేస్తుంది. ఆ నమ్మకం, నా నమ్మకం వస్తే కనుక ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, వాళ్ళు పెద్దగా రిస్ట్రిక్ట్ చేయరు. కానీ వాళ్ళ పెంచడంలోనే ఒక ఫ్లా ఉన్నప్పుడు పేరెంట్స్ the mistake. So ఆ పేరెంట్స్ యొక్క మిస్టేక్ ఏదైతే నువ్వు చెప్పావో అది కరెక్ట్. అండ్ అది మనం పేరెంట్స్ దగ్గర నుంచి నేర్చుకోకూడనే పాయింట్ అది. I agree. మీరు ఎవరైనా అగ్రీ చేస్తారా ఆ పాయింట్తో? సో పేరెంట్స్ దగ్గర నుంచి అలా జస్ట్ ఒక అమ్మాయి అబ్బాయి అలా మాట్లాడుకుంటుంటే ఏదో ఉంటుంది ఏదో ఉంటుంది ఏదో ఉంటుందని ఊహించేసి ఏదో జరిగిపోతుందని ఫీల్ అవుతూ ఇలా ఉండడం తప్పనేది పేరెంట్స్ తెలుసుకోవాలి. అండ్ మీరు అలా ప్రవర్తించరు ఫ్యూచర్లో, రైట్? Super super excellent. మీరు చెప్తారా? Okay, right, go ahead.
మనం ఏదైనా చిన్న మిస్టేక్ చేసిన యశస్విని.
మీ పేరు? యశస్విని.
మనం ఏదైనా
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
చిన్న మిస్టేక్ చేసినప్పుడు అది మిస్టేక్ అని చెప్పకుండా వాళ్ళు దాన్ని నువ్వు చేసావు చేసావు అని చెప్పి వాళ్ళు ఒక పెద్ద మిస్టేక్ చేస్తున్నారేమో అని.
కొంచెం ఎలాబరేట్ చేసి చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్తా.
ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి అబ్బాయి లవ్ చేసుకున్నారు, బట్ they don't know, అంటే ఆ ఏజ్లో తెలియదు కానీ చేసుకున్నారు.
ఓకే, రైట్.
అది పేరెంట్స్కి తెలిసింది. అది మిస్టేక్ అని చెప్పడానికి ట్రై చేయాలి,
మిస్టేక్ అని చెప్పడానికి ఎవరు ట్రై చేయాలి?
పేరెంట్స్ ట్రై చేయాలి. కానీ అదే దాన్ని మీరు తప్పు చేశారు తప్పు చేశారని చెప్తూ చెప్తూ దాన్ని పెద్ద తప్పు చేస్తున్నారేమో అనిపిస్తుంది.
ఎక్సలెంట్, సూపర్, ఎక్సలెంట్, అసలు సూపర్, అద్దరిపోయేది అసలు. యశస్విని గ్రేట్, సూపర్, ఎక్సలెంట్ చెప్పారు. కావాల్సి వస్తే అందరు క్లాస్ కొట్టుకోవచ్చు ఈ విషయంలో.
ఆడపిల్లలు బయటకు వెళ్ళకూడదు అంటారు. వాళ్ళు బయటికి వెళ్తేనే సమాజం అనేది తెలుస్తుంది సార్. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చోబెడతారు వాళ్ళని. వాళ్ళు బయటికి వెళ్తేనే ధైర్యం అనేది తెలుస్తుంది వాళ్ళకి. ఆడపిల్లల హోప్స్ కొంచెం పేరెంట్స్కి తెలియాలి. అప్పుడే పిల్లలకి స్వేచ్ఛ అనేది ఉండిద్ది సార్.
రైట్. మరి ఇప్పుడు ఆడపిల్లలు బయటికి వెళ్తే కనుక తిరిగి ఎలా వస్తారో, ఏం జరుగుతుందో ఏంటో, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ భయాలు ఉన్నప్పుడు మరి అలా ఆలోచించడం కరెక్టేనా?
రాంగ్, కానీ మనం బయటికి వెళ్ళాలి కదా సార్. బయటికి వెళ్తేనే అంతా తెలిసిద్ది. కానీ వాళ్ళకి దూరంగా ఉంటాం. వాళ్ళు ఏమైనా టీజింగ్ చేస్తే మనం కొట్టచ్చు, అందులో తప్పేం లేదు.
ఓకే, సో ఏది ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అసలు ఆడవాళ్ళని బయటికి వెళ్ళనీయకుండా, ఎక్స్ప్లోర్ చేయనీయకుండా ఉంచడం అనేది కరెక్ట్ కాదు. ఇది పేరెంట్స్ చేస్తున్న మిస్టేక్ అని మీరు చెప్తున్నారా? అవునా?
ఎస్.
కరెక్ట్, అందులో డౌటే లేదు. కరెక్ట్, పర్ఫెక్ట్, ఎక్సలెంట్గా చెప్పారు. నేను అసలు ఊహించలేదు ఇంత బాగా మాట్లాడతారు అని చెప్పి. Excellent, super. మీరు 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 వండర్ఫుల్, రైట్స్. మీరు కూడా.
భయం లేదు కదా? నేనంటే భయం లేదు. నేను జాంబీని కాదు, నేను దయ్యాన్ని కూడా కాదు, రైట్? ఓకే, విలన్ కూడా కాదు, షూర్ కాదు కాదు కాదు. అమ్మయ్య అమ్మయ్య.